భారత్ మాతా కి, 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 భారత్ మాతా కి. అందరూ కూడా రౌండ్గా అట్లే సర్కిల్ చుట్టూ నిలబడాలి. ప్రతి ఒక్కరూ దేశం కోసం మనం చేసే ఈ మానవ అందరూ చుట్టూ నిలబడాలి. సర్కిల్ చుట్టూ తిరగండి అమ్మా,
అందరూ చుట్టూ నిలబడాలి.
సర్కిల్ చుట్టూ తిరుగు,
సర్కిల్ చుట్టూ అందరూ నిలబడండి.
సర్కిల్ చుట్టూ రండి. ప్రతి ఒక్కరూ జెండా పెట్టుకొని సర్కిల్ చూడండి మా బ్యాక్ సైడ్ చుట్టూ.
జెండా కొంతమంది నిలబడండి.
PRODDATUR పట్టణంలో జరుగుతున్న తిరంగా ర్యాలీ గురించి ఇప్పుడు ప్రసంగించడానికి భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు, చాపాడు మండల ఇన్ఛార్జ్ భూమిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సైనికులు వివిధ దళాలు ఎవరైతే ఉన్నారో పహల్గాం పైన దాడి చేసినటువంటి ఉగ్రవాదులను పట్టుబెట్టి పాకిస్తాన్లో వణుకు వణుకు పుట్టించినటువంటి మన భారత సైనికులకు మద్దతుగా, అలాగే చిన్న దేశమైనటువంటి పాకిస్తాన్కి ఒకప్పుడు ఈ దేశంలో మౌన ప్రధాని ఉండేటువంటి రోజులలో భారతదేశం ఆ రోజుల్లో పాకిస్తాన్ అంటే గడగడలాడేటువంటి సందర్భం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. రెండు వేల పద్నాలుగు ముందు భారతదేశం వేరు, రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశం వేరు. ఇప్పుడు భారతదేశానికి సరైనటువంటి దేశభక్తుడు, ఒక మొగాడు దేశభక్తుడు ప్రధానమంత్రిగా వచ్చారు, నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నటువంటి ఈ భారతదేశానికి జోలికి వస్తే ఎవడైనా ఖబర్దార్, పాకిస్తాన్ అయినా సరే, అవతల చైనా అయినా సరే గడగడలాడాల్సిందేనటువంటి ఒక సంకేతాన్ని ఈరోజు భారత సైనికులు, త్రివిధ దళాలు ఇచ్చినటువంటి ధీటైన జవాబు మనందరికీ తెలుసు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మహిళా కోశాధికారి జయలక్ష్మి మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన భారతదేశంలో మన ఆడపడుచుల సింధూరం తుడిచి వేసిన దానికి ధీటుగా ఆపరేషన్ సింధూర్ అని ఒక కార్యక్రమం చేశారు. దానికి కృతజ్ఞతగా మనం ఈరోజు ఈ చిన్న ర్యాలీ చేస్తూ ఉన్నాం. ఆపరేషన్ సింధూర్లో భాగం పంచుకున్న మహిళా సైనికులకు, రక్షణ దళానికి, మన ప్రభుత్వానికి అందరూ పరోక్షంగా ప్రత్యక్షంగా భారతదేశ ప్రజలందరూ కూడా మన భారత ప్రభుత్వం వెంట ఉంటూ మేమందరం యూనిటీగా ఉన్నాము అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాం.
మొత్తం అందరూ పాల్గొని భారతదేశ ప్రధానికి మరియు త్రివిధ దళాలకు మద్దతుగా సంఘీభావంగా నేడు తిరంగా ర్యాలీ చేపట్టినటువంటి ప్రొద్దుటూరు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, వందే మాతరం.